హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మీరు ఎవరి కోసమైతే ఈ రీడింగ్కి అట్రాక్ట్ అవుతున్నారో సో వాళ్ళ గురించి అయితే మీరు ఈరోజు చూడొచ్చు. వాళ్ళ ఆలోచనలు ప్రజెంట్ ఎలా ఉన్నాయి, ఈ రీడింగ్ మీరు చూసే టైంకి వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అనేది అయితే మీరు చూడొచ్చు. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పుడు చూసినా, ఎప్పుడు ఈ రీడింగ్ మీ ముందుకు వచ్చినా కానీ ఇది మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? అండ్ నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అండ్ ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకి, so no contact and separation ఎవరైనా కావచ్చు. సో మీ మనసులో ఉన్న పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి, ప్రజెంట్ ఆలోచనలు ఏమున్నాయి వాళ్ళ మనసులో మీరు ఈ రీడింగ్ చూసే టైంకి అనేది అయితే చూద్దాము. ముందుగా రీడింగ్ స్టార్ట్ చేసే ముందు నాదొక రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ, మీ కామెంట్స్ తెలియజేస్తూ, షేర్ చేస్తూ, మీ ఫీలింగ్స్ని కామెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇది general collective reading. Personal reading ఇంకా ఏమైనా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఒక రిలేషన్షిప్పే కాదు, relationship and marriage, business, job ఏదైనా కావచ్చు. మీరు ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే తెలుసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ వచ్చి పెయిడ్ రీడింగ్ అండి. ఓకే, ఇంకా రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క ఈ రీడింగ్ చూసే టైంకి వాళ్ళ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, చూసే మా వ్యూవర్స్ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ రీడింగ్ వాళ్ళు చూసే టైంకి వాళ్ళ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది అయితే తెలియచేయండి ప్లీజ్ శివయ్య. ప్లీజ్ యూనివర్స్, ఈ రీడింగ్ చూసే టైంకి మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఆలోచనలు ఏంటి, ఏమున్నాయి వాళ్ళ మనసులో, వాళ్ళ థింకింగ్ ఏంటి, రిలేషన్ గురించి థింకింగ్ ఏంటి, వీళ్ళ గురించి ఆలోచనలు ఏంటి, నో కాంటాక్ట్, సెపరేషన్ అండ్ వీళ్ళ మనసులో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఎవరైనా కావచ్చు. ఈ రీడింగ్ వీళ్ళు చూసే టైంకి వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది అయితే తెలియచేయండి.
Okay, Nine of Swords clarification please. Ten of Wands clarification. Ten of Wands clarification please. King of Swords clarification. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను. అండ్ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి. Number 7, number 5, number 10, number 9 and number 3, number 4, number 4, number 2, number 1, number 17, number 19, number 6, Number 20, number 5. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, మీ నెంబర్ బ్లాక్ చేశారు, మీ మెసేజ్లకి అయితే రిప్లై ఇవ్వట్లేదు. మీకు వీళ్ళు ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారా, ఎందుకు వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారా, ఎందుకు మీ నెంబర్ బ్లాక్ చేశారా అనేది అయితే మీకు అర్థం కావట్లేదు. సో వాళ్ళ మనసులో ఏమున్నది మీకు చెప్పకుండా బ్లాక్ చేశారు. అండ్ మీ ఇద్దరి మధ్య కూడా సిచ్యువేషన్ అయితే గొడవలు జరిగాయి అన్నమాట. వీళ్ళు ఏంటి అంటే ఒక హెల్ప్లెస్గా ఫీల్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట మీ పర్సన్. ఎందుకు అని అంటే ఇక్కడ అయితే మీ ఇద్దరి మధ్య వీళ్ళు ఎప్పుడైతే మీరు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారో మీరు వాళ్ళని ప్రశ్నించడము, అడగడము అయితే స్టార్ట్ చేశారు. అలా అడుగుతున్నారని ఇంకా ఎక్కువ అది మనసులో పెట్టుకొని ఆ సిచ్యువేషన్ అనేది ఏదైతే ఉందో దాన్ని తలుచుకుంటూ ఇక్కడ మీ నెంబర్ బ్లాక్ చేసినట్లుగా కూడా కనిపిస్తుంది. అండ్ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, ఫ్యామిలీ గురించి ఫీల్ అవుతున్నారు, ఫ్యామిలీకి సపోర్ట్ ఉంటూ ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఇక్కడ మీకు మీరంటే ఇష్టం ఉన్నా కానీ లేట్ నైట్ వీళ్ళైతే నిద్రపోవట్లేదు, ఆలోచిస్తున్నారు పదే పదే. మీరు గుర్తుకు రావడము, మీ ఆలోచనలు గుర్తుకు రావడము, మీ పట్ల ఫీలింగ్స్ అనేది కలగడము, మీ పట్ల ఒక ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది. కానీ ఎన్ని గుర్తొచ్చినా ఏం చేసినా వీళ్ళు ఫ్యామిలీ గురించి అయితే బాధపడుతున్నారు, థింకింగ్ చేస్తున్నారు, వాళ్ళ గురించే మిమ్మల్ని దూరం చేసుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీకు వాళ్ళ ఫ్యామిలీకి సెట్ అయి ఉండకపోవచ్చు, లేదు మీ పర్సన్కి మీకు సెట్ అయినా అవ్వకపోయినా కానీ వీళ్ళు ఎక్కువ థింకింగ్ ఏంటి అని అంటే ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారన్నమాట. సో అలా వీళ్ళు ఏదైతే మీ ఇద్దరి మధ్య మీరు కూడా అడగడం బాగా ఇక్కడ ప్రశ్నించడం అయితే కనిపిస్తుంది అన్నమాట. బాగా ప్రశ్నిస్తున్నారు. ఎందుకు ప్రశ్నిస్తున్నారు అని అంటే వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు అండ్ ఆల్రెడీ బ్లాక్ చేసి ఉండొచ్చు, రిప్లై ఇవ్వకపోయి ఉండొచ్చు. మీరు ఎందుకు ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, ఏంటి మీ ప్రాబ్లము ఏంటి అనేది అయితే మీరు అడుగుతున్నారన్నమాట. ఇక్కడ వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి అంటే తనకు లేనిపోని భయాలు, అనుమానాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అండ్ ఫ్యామిలీ గురించి ఆలోచన అయితే ఇక్కడ థింకింగ్ అయితే ఉందన్నమాట మీ పర్సన్కి. ఈ రిలేషన్లో మీ రిలేషన్లో వాళ్ళకి ఒక భారం లాగా ఫీల్ అవుతూ మీ నుండి మూవ్ ఆన్ అయ్యారంట. ఎందుకు అని అంటే ఈ సిచ్యువేషన్ నాకు కష్టము అనిపిస్తుందంట. కొంతమంది ఇక్కడ ఎలా ఉన్నారు అని అంటే ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మీరు ఒక స్ట్రాంగ్గా అడుగుతున్నారు, ఎందుకంటే లైఫ్ లాంగ్ రిలేషన్ ఉంటానని చెప్పారు. ఏంటి మీ ప్రాబ్లము, ఎందుకు మీరు మూవ్ ఆన్ అవుతున్నారు, ఏంటి మీ సిచ్యువేషను, నీ మనసులో ఏమున్నది చెప్పమని మీరు అడుగుతున్నారు. కానీ వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మీ మధ్య జరిగిన ఒక గొడవలు కావచ్చు, లేకపోతే ఒక ఫ్యామిలీ వల్ల మీకు ఏదైనా సిచ్యువేషన్ ఎదురయ్యి మీ పర్సన్ స్టాప్ చేసుకున్నారా, తనను తాను డిఫెన్స్ చేసుకుంటున్నారన్నమాట మీ పర్సన్. అంటే తన మనసులో ఏమున్నది మీకు చెప్పట్లేదు. అది ఫ్యామిలీ వల్ల ఇతను సార్, ఆమె ఆర్ అతను ఎవరైనా కావచ్చు, మీ మనసులో ఉన్న పర్సన్. సో వాళ్ళకి మీరిస్తున్న ప్రేమను స్వీకరించలేకపోతున్నారు. అండ్ కొంతమంది ఒక ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ, అంటే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ కూడా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎంతసేపు వాళ్ళు హ్యాపీగా ఉండాలనుకోవడము, ఒక ఫ్రెండ్స్తో కానీ లేకపోతే ఒక ఎంజాయ్ చేయాలనుకోవడము, ఇక్కడ మీకు టైం ఇవ్వకపోవడము, మీరు ఏదైనా అడిగితే ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మీరేమో ఫ్రెండ్స్కి ఇచ్చినంత వాల్యూ మాకు ఇవ్వట్లేదు అనేది మీరు థింక్ చేస్తున్నారు, బాధపడుతున్నారు. ఎందుకు అంటే గతంలో లాగా వీళ్ళు మీకు టైం ఇవ్వకపోవడము, వీళ్ళకి టాక్సిక్ రిలేషన్స్ అయితే ఉన్నట్లు కనిపిస్తుంది. సో వీళ్ళకి అలవాట్లు అనేది ఉన్నాయి. ఒక హ్యాపీగా ఉండాలి అనుకుంటూ కూడా ఇక్కడ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఇస్తున్న ప్రేమనైతే వీళ్ళు స్వీకరించలేకపోతున్నారు. కానీ ఈ రిలేషన్ నాకు భారం అనిపిస్తుంది. ఎందుకు భారం అనిపిస్తుంది అని అంటే పదే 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 మీరు అడుగుతున్నందువల్ల నాకు కుదరట్లేదు, నా వల్ల కాదు అనే సిచ్యువేషన్లో వీళ్ళు ఉన్నారన్నమాట. అంటే తన మనసులో ఏమున్నది బయట పెట్టకపోవడం, తన మనసులో లేనిపోని భయాలు, ఆందోళనలు అయితే మీ పర్సన్కి ఉన్నాయంట. ఎందుకు ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు అని అంటే మీరంటే ఇష్టం ఉంది, ఇష్టం ఉన్నా కానీ తన మనసులో ఒక అలజడి అయితే ఉంది. ఇది కష్టం అనిపిస్తుంది. ఎందుకు వీళ్ళకి కష్టం అనిపిస్తుంది అని అంటే ఇది తను తీసుకున్న నిర్ణయాల వల్లైనా, లేకపోతే తన ఆలోచనల వల్లైనా, తన సిచ్యువేషన్స్ ఎవరైతే ఉన్నారో అది ఫ్యామిలీనా, థర్డ్ పార్టీనా, ఏదైనా కావచ్చు. అక్కడ నుండి మీ సైడ్ మీరు కావాలనిపిస్తుంది, మీకోసం స్టాండ్ తీసుకోవాలనేది అయితే అనిపిస్తుంది. కానీ ఒక స్టాండ్ తీసుకోవడానికి మీ పర్సన్ ఆలోచిస్తున్నారన్నమాట. ఎందుకు ఆలోచిస్తున్నారంటే ఆ థర్డ్ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ ఒక సైడ్ మీరు కావాలనిపిస్తుంది, ఇంకో సైడ్ ఏంటి అంటే లేనిపోని టెన్షన్స్ అయితే పెట్టుకొని, ఆలోచనలు అనేది పెట్టుకొని, ఇది నా వల్ల కాదేమో, ఇంకా ఇది నేను చేయలేనేమో, ఇంకా తనను తాను డిఫెన్సివ్ మోడ్లోకి అయితే వెళ్తున్నారన్నమాట. వాళ్ళకి ఆలోచన అయితే ఉంది. ఇటు ఫ్యామిలీకి ఏం చెప్పుకోలేకపోతున్నారు, అండ్ ఇక్కడ మీకు ఏం చెప్పుకోలేకపోతున్నారు.
ఇక్కడ మీరు కావాలనిపిస్తుంది, లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలనిపిస్తుంది, మీతో రీయూనియన్ కావాలనిపిస్తుంది, మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే ఉంది. పదే పదే మీ గురించి తలుచుకోవడము, బాధపడ్డము, ఆలోచించడము అయితే కనిపిస్తుంది అన్నమాట. కొద్దిసేపు మీరు కావాలనిపిస్తుంది, మీ సైడ్ స్టెప్ తీసుకోవాలనిపిస్తుంది, రీయూనియన్ కావాలనిపిస్తుంది. అండ్ ఒకవేళ ఇక్కడ మీరు మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటే కూడా ఈ మ్యారేజ్ని ఇగ్నోర్ చేసినందువల్ల కూడా మీ పర్సన్ బాధపడుతున్నట్లు ఇక్కడ థింకింగ్ అయితే ఉంది. సో మీతో కలవాలి, మీరు గుర్తుకు రావడము, ఇక్కడ మ్యారేజ్ చేసుకోకపోతే మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచించడము, అండ్ సెలబ్రేషన్స్ చేసుకోవాలి అనుకోవడము అయితే ఉందన్నమాట. కానీ ప్రజెంట్ ఏంటి అంటే వాళ్ళ సిచ్యువేషను ఇలా ఆలోచించడము, మళ్ళా వాళ్ళకు వాళ్ళే భారంగా ఫీల్ అవ్వడం అన్నమాట. ఈ సిచ్యువేషన్ ఇంకా నా వల్ల కాదులే, ఇది ఇంకా ముందుకెళ్ళదేమోలే అనుకుంటూ ఉండడం అన్నమాట. ఇక్కడ ఎంతసేపు మీరు మాట్లాడుతున్నదే వాళ్ళకి తెలుస్తుంది, కానీ వాళ్ళు చేస్తున్న తప్పు, వాళ్ళు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, ఎంత ఏడిపిస్తున్నారు, ఒక రిలేషన్స్కి అడిక్ట్ అయ్యి కావచ్చు, లేకపోతే ఇక్కడ లైఫ్ లాంగ్ రిలేషన్ తోడుంటానని చెప్పి ఇక్కడ మిమ్మల్ని ఏదైతే దూరం పెడుతున్నారో ఆ సిచ్యువేషన్ అనేది అయితే మీరు భరించలేకపోతున్నారు, బాధపడుతున్నారు. మీరు నిద్రలేని రాత్రులైతే మీరు గడుపుతున్నారు. ఈ రిలేషన్లో ఒక స్టెప్ తీసుకుంటే ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఎవరు హెల్ప్ చేస్తారు, ఇది నా సిచ్యువేషన్ ఏంటి ఇలా తయారైంది అనేది అయితే ఇక్కడ మీ థింకింగ్ కూడా కనిపిస్తుంది. వీళ్ళేంటి అంటే మీ పర్సన్ ఒక సైలెంట్ ట్రీట్మెంట్ అయితే మీకు ఇస్తున్నారన్నమాట. పూర్తిగా మీకు తేల్చి చెప్పట్లేదు. తన మనసులో ఇష్టము అంటారు, ఇష్టం ఉన్నప్పుడు మరి ఎందుకు ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు అని మీరు అడుగుతున్నారు. కానీ ఇష్టము అనడము, మళ్ళా కామ్గా ఉండడము, ఏదైనా అడిగితే తనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడము, తన చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్, సొసైటీ గురించి ఆలోచించడము, ఒక అలజడిగా ఉండడము, తన మనసంతా కూడా కోపము, యాటిట్యూడ్ చూపించడము, ఇది నా వల్ల కాదులే లైట్ తీసుకో అని చెప్పడము అయితే ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీరెంత ఎమోషనల్ అవుతున్నారో అక్కడ మీ పర్సన్ కూడా ఎమోషనల్ అయితే అవుతున్నారు. తనకి చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి, ఉన్నా కానీ ఇక్కడ మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నారన్నమాట. వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు మిమ్మల్ని హైలైట్ చేస్తున్నారు. ఏదైతే మీరు స్ట్రాంగ్ గా అడుగుతున్నారో, స్ట్రాంగ్ గా మాట్లాడుతున్నారో, వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం వల్ల ఇక్కడ ఏదైతే మీరు స్ట్రాంగ్ గా మీరు మాట్లాడారో దాని గురించి అయితే వీళ్ళు పదే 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 దాని గురించి ఆలోచించడము, అది మనసులో పెట్టుకొని ఒక కోపంగా ఆవేశంగా ఉండడము, ఇక నా వల్ల కాదు అని చెప్పడము, మళ్ళా ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడము, రావడము, మళ్ళా కామ్గా ఉండడము, ఒకవేళ వచ్చినా కానీ మీతో టైం స్పెండ్ చేయకపోవడము, సరైన ప్రేమను, ఈక్వల్ ప్రేమను అనేది పంచలేకపోవడము అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఏంటి అని అంటే వీళ్ళ సిచ్యువేషన్ తన చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు. తన చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీ రిలేషన్ ముందుకెళ్ళడానికి తనకి ఎవరైనా మీ మధ్యలో ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల కూడా మీ రిలేషన్ ఇది మీ పర్సన్ దూరం పెట్టినట్లయితే కనిపిస్తుంది. ఇక్కడ మీది గతంలో వీళ్ళు చాలా ప్రేమనైతే చూపించారు. ఇప్పుడు వీళ్ళేంటి అంటే ఇక్కడ మీరు పదే పదే బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, రిలేషన్ నిలుపుకోవాలనేది అయితే కోరుకుంటున్నారు, మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. 24/7 మీ పర్సనే మీకు గుర్తుకు రావడము, హ్యాపీగా ఉండాలి అనుకోవడము. అండ్ మీకు ఎలా ఇది సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్ అన్నమాట. అంటే మీరు ఇద్దరిది కూడా డివైన్ కలిపిన బంధం. సో మీరు ఆలోచించినప్పుడు మీ పర్సన్కి మీ ఎనర్జీస్ వాళ్ళకి పాస్ అవ్వడం కావచ్చు, లేదు వాళ్ళు పదే పదే మీ గురించి తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నప్పుడు ఇక్కడ మీకు సేమ్ సిచ్యువేషన్ అయితే ఉండొచ్చు. సో అలా కూడా ఇక్కడ బాధపడడం అయితే జరుగుతుందన్నమాట. కానీ ఏదైతే ఏముంది ఇక్కడ ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే మీ పర్సన్ కోసము ఎదురు చూస్తున్నారు. టైం ఎప్పుడు వస్తుందా, ఒక టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. మా టైం ఎప్పుడు మారుతుందా అంటే వీళ్ళు మనల్ని చీట్ చేస్తున్నారా, లేకపోతే వీళ్ళు రియల్గా మనల్ని ప్రేమించారా, అలా ప్రేమించిన వాళ్ళైతే ఎందుకు మనల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అని లేనిపోని డౌట్స్ అయితే మీకు ఉన్నాయన్నమాట. ఎందుకు అని అంటే ఇక్కడ మీరు చాలా భరించారు వాళ్ళ పట్ల, చాలా భరించి భరించి ఇక్కడ మీరు ఒక స్ట్రాంగ్గా అయ్యారన్నమాట. ఒక స్ట్రాంగ్గా ఇక్కడ నిలదీస్తున్నారు వాళ్ళని. సో అది వాళ్ళకి ఈ రిలేషన్ ముందుకెళ్ళడానికి వాళ్ళు చేసే తప్పులు ఎక్కడ అవి బయటపడతాయో అని కావచ్చు, లేకపోతే మీరు ఒక స్ట్రాంగ్గా ఉన్నారు, ఇది నాకు సెట్ అవ్వదు అని కావచ్చు, వాళ్ళని వాళ్ళు డిఫెన్స్ చేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. అండ్ చెప్పాలి అంటే కూడా ఇక్కడ మిమ్మల్ని చాలా యూస్ చేసుకున్నారన్నమాట వీళ్ళు. ఇక్కడ మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగిందన్నమాట. కానీ మీరు ఇక్కడ ఒక గుడ్డిగా నమ్మారు, బాధపడుతున్నారు. మీరు కూడా ఈ సిచ్యువేషన్ ఎలా వెళ్తుంది అనేది మీకు అర్థం కావట్లేదు. పదే పదే మీ పర్సన్ గురించి ఆలోచించడము, వీళ్ళ మనసులో ఏముంది తెలియట్లేదు అని మీరు బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. ఇంకా కోపం వచ్చినప్పుడు మీరు వాళ్ళని ఎదురు ప్రశ్నించడం అయితే జరుగుతుంది. కానీ ఎన్ని ప్రశ్నించినా ఏం చేసినా మీ పర్సన్ నుండి ఒక ఆలోచన, ఒక నిర్ణయం అయితే తీసుకోలేకపోతున్నారు. వాళ్ళకు వాళ్లే లేనిపోని ఆలోచనలు అయితే పెట్టుకున్నారు. అవకాశం ఉన్నా కానీ మీ సైడ్ రావాలి అనే అవకాశం ఉన్నా కానీ మీ పర్సన్ మీ ముందుకు ఒక స్టెప్ తీసుకొని మాట్లాడలేకపోతున్నారు. అంటే ఇక్కడ ఇటు మీరా లేకపోతే అటు థర్డ్ పర్సనా? ఈ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, అదర్ రిలేషన్ కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ కావచ్చు, సో మీ మధ్య ఎవరైనా ఒక స్ట్రాంగ్ పర్సన్ కావచ్చు. ఇక్కడ మీరంటే ఇష్టం ఉంది, ఇష్టం ఉన్నా కానీ వాళ్ళకి ఎందుకో కష్టం అనిపిస్తుంది. సో ఇలా మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఒక సైడ్ బాధ అయితే కలుగుతుంది. లైఫ్ లాంగ్ తోడుంటామని చెప్పారు, ఒక లైఫ్ ఇస్తామని చెప్పారు, మనం హ్యాపీగా ఉండాలి అన్నారు. కానీ ఉన్నట్లుండి మూవ్ ఆన్ అయిపోయారు, ఉన్న పలంగా మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు. మీకు అర్థం కాలేదు సిచ్యువేషన్. సో మీరు భరించి భరించి చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఇక్కడ మీ పర్సన్ మీ ముందు ఒక స్టెప్ తీసుకోలేకపోవడానికి ఇక్కడ ఏంటి అంటే నేను చెప్పాను కదా, ఇక్కడ ఒక ఫ్యామిలీ అయినా ఉండొచ్చు, ఒక సిస్టర్ లాంటి వ్యక్తులైనా ఉండొచ్చు, ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళైనా ఉండొచ్చు, ఒక మదర్ కావచ్చు, ఒక పర్సన్ కావచ్చు, అదర్ థర్డ్ పర్సన్ కావచ్చు. వీళ్ళు ఎందుకు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు అంటే వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి అంటే అవతల వాళ్ళు మీ రిలేషన్కి ఒప్పుకోకపోవడము, మిమ్మల్ని గమనించడము, మిమ్మల్ని ఫాలో అవ్వడము. సో ఇలా ఫాలో అవ్వడం వల్ల వాళ్ళకు భయపడుతూ కూడా ఇటా అటా తేల్చుకోలేక కూడా ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది వాళ్ళ ఆలోచనలు. అంటే వాళ్ళకి మీ సైడ్ యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి అనుకున్నా కానీ ఒక స్ట్రాంగ్ పర్సన్, ఈ స్ట్రాంగ్ పర్సన్ వల్ల మీ సైడ్కి రాలేకపోతున్నట్లు మీ పర్సన్ థింకింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. కానీ వాళ్ళకి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది, మీరు కావాలనిపిస్తుంది. ఏదైతే వీళ్ళు మీకు మాట ఇచ్చారో ఆ మాట నిలుపుకోవాలి అనేది అయితే ఉంది, కానీ నిలుపుకోవాలి అనేది అయితే ఉంది. కానీ ఈ సిచ్యువేషన్స్ అన్నీ తలుచుకుంటూ కూడా ఇక్కడ ఈ రిలేషన్ ముందుకెళ్తుందా, కావాలి అనిపిస్తుంది నాకు కూడా, ఈ రిలేషన్ నేను ముందుకు తీసుకెళ్ళగలనా అంటూ కూడా ఇక్కడ మీ పర్సన్ కామ్గా మీకు ఏ విషయమో చెప్పకుండా కూడా ఇక్కడ సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. మీరేమో ఎక్కువ స్ట్రెయిన్ అవుతున్నారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. మీకు ఈ సిచ్యువేషన్ ఏంటి అనేది అయితే అర్థం కావట్లేదు. మీరు లేట్ నైట్ నిద్రపోవట్లేదు, సరిగ్గా ఫుడ్ తినట్లేదు. ఇక్కడ మ్యారేజ్ కోసం ఎదురు చూస్తుంటే కూడా ఎప్పుడు మీ పర్సన్ మీ ముందుకు వస్తారా అని మీరు ఇక్కడ ఆలోచించడం అయితే జరుగుతుంది. ఎప్పుడు వీళ్ళు రీయూనియన్ చేస్తారా అనేది అయితే మీరు ఆలోచిస్తున్నారు. ఎందుకు వీళ్ళు మనల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకు వాళ్ళని వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఎందుకు మనల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, మన నెంబర్ ఎందుకు బ్లాక్ చేశారు వీళ్ళు, ఏముంది వీళ్ళ మనసులో అనేది అయితే మీకు అర్థం కావట్లేదు. కానీ వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి అంటే వీళ్ళ సిచ్యువేషన్ అయితే ఇలా కనిపిస్తుంది. వాళ్ళకు వాళ్ళు ఒక స్టెప్ తీసుకోలేక లేనిపోని ఆలోచనలు పెట్టుకొని, లేనిపోని భయాలు పెట్టుకొని అదర్ పర్సన్ గురించి ఆలోచిస్తూ కూడా ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకుండా మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నట్లు కనిపిస్తుంది. అండ్ జగులు చేస్తున్నారు కూడా. ఇష్టమున్నా కానీ ఒక ప్రేమను బయట పెట్టలేకపోతున్నారు. తన మనసులో మీకు ఒక స్థానం అనేది ఇవ్వలేకపోతున్నారు. అండ్ మీరు కావాలనిపిస్తుంది, మీతో మాట్లాడదామా వద్దా, మాట్లాడదామా వద్దా అనేది అయితే ఆలోచిస్తున్నారు. సో ఇదండి ఇవాళ రీడింగ్ అయితే. మీకు యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చూసే మా వ్యూవర్స్కి వీళ్ళ రిలేషన్లో మీరు వీళ్ళకి ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు? చూసే మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? Please universe. చూసే వ్యూవర్స్కి వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ పట్ల వీళ్ళకి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? వీళ్ళకి మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారో ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. ఈ రీడింగ్ చూసే టైంకి వీళ్ళకి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? ఇక్కడ ఎవరైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారో, ఎవరైతే ఇక్కడ మిమ్మల్ని దూరం పెడుతున్నారో మీ పర్సన్ మీతో మళ్ళా రీయూనియన్ అయితే చేస్తారంట. అండ్ ఒక మళ్ళా ప్రేమ చిగురించాలి అండ్ హ్యాపీగా ఉండాలి, గతంలో లాగా ఒక ఫ్యాషనేటివ్ న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి అనేది అయితే మీ పర్సన్ థింకింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మీకు న్యూ బిగినింగ్స్ అండ్ రీయూనియన్స్ అయితే ఉంటాయి అనేది అయితే ఇక్కడ యూనివర్స్ అయితే చెప్తున్నారు. కానీ కొంతమంది ఎలా కనిపిస్తున్నారు అంటే వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఒక ప్రాబ్లమ్స్ అనేది అయితే ఉన్నాయి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కూడా వాళ్ళు అది మనసులో పెట్టుకొని మీకు టైం ఇవ్వట్లేదు అనేది అయితే యూనివర్స్ గైడెన్స్ అయితే ఇస్తుంది. అండ్ ఇక్కడ మీరు స్ట్రాంగ్గా ఉండండి. ఎవరైతే మిమ్మల్ని ఒక స్వార్థంగా మీ పట్ల ప్రవర్తిస్తున్నారో, మీకు టైం ఇవ్వకపోవడము, మీ పట్ల యాటిట్యూడ్ చూపించడము అయితే చేస్తున్నారన్నమాట. సో వాళ్ళే వస్తారు. మీరు ఇక్కడ స్ట్రాంగ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, మీ సెల్ఫ్ కేర్ మీరు తీసుకోండి, మీరు మీ మనసు కష్టపెట్టుకోవద్దు అనేది అయితే యూనివర్స్ చెప్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ మీ సైడ్ తిరిగి వస్తారు అంటే ఇక్కడ లైఫ్ లాంగ్ రిలేషన్ అయితే కోరుకుంటారు. అండ్ మీతో న్యూ బిగినింగ్స్ అయితే చేస్తారు. ఇది మీదొక లైఫ్ లాంగ్ అయితే మీ రిలేషన్ బాగుంటుంది అనేది అయితే ఇక్కడ యూనివర్స్ అయితే మీకు గైడెన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ మీరు మీ వర్క్ పట్ల కానీ వర్క్ మీద ఫోకస్ పెట్టండి. దేని మీదైనా మీరు ఒకవేళ జాబ్ చేస్తూ ఉంటే ఆ జాబ్ మీద ఫోకస్ పెట్టండి. ఇంకా ఏదైనా కొత్త కొత్త ఐడియాస్ అయితే అంటే కొత్త కొత్త ఐడియాస్ మీ మనసులో ఏదైనా స్టార్ట్ చేయాలి అని ఉన్నా దాని మీద ఫోకస్ పెట్టండి. మిమ్మల్ని మీరు ఫస్ట్ గ్రోత్ తెచ్చుకోండి. మీకంటూ ఒక నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోండి. వాళ్ళే తిరిగి వస్తారు. ఇక్కడ మీకు ఒక నేమ్ అండ్ ఫేమ్ అనేది అయితే వస్తుంది అనేది అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఓకేనండి, ఇది ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటాను. అండ్ మర్చిపోకుండా మీ లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ రీడింగ్ మరికొంతమందికి అనేది చేరుతుంది. లైక్ ఇవ్వంగానే హైప్ అనేది వస్తుంది. ఈ హైప్ ఇచ్చారంటే కూడా ఈ రీడింగ్ మరికొంతమందికి సజెషన్ లేక అనేది వెళ్తుందండి. ఓకేనా అండి, thank you so so much అండి. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను.